నమస్తే అండి, welcome to our channel Itlu Mee Nestam. Channel ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఒకసారి ఛానల్ విజిట్ చేసి మీకు ఏమన్నా పనికొచ్చే వీడియోస్ ఉన్నాయని అనిపిస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని చివరి వరకు చూడండి. శ్రీరామదూత స్తుతిమాల ఈ రోజుతో కంప్లీట్ అవుతుందండి. 15 శ్లోకాలు మాత్రమే ఉన్నాయండి. నేను అది ఇప్పుడు పాడి వినిపిస్తాను. దీని తర్వాత హనుమాన్ చాలీసా, అలాగే హనుమద్ విభూతి శ్లోకాలు కుదిరితే మా పిల్లల చేత కూడా పాడి వినిపిస్తానండి. వాళ్ళు కూడా చక్కగా పాడతారు. మీరు కూడా వినడమే కాకుండా మన పిల్లలకి నేర్పిస్తే చాలా మంచిదండి. మీకు తెలుసు కదండి, పిల్లలకి హనుమాన్ అంటే చాలా ఇష్టం. చిన్నప్పుడు కూడా హనుమాన్ జై హనుమాన్ అని చెప్పేసి బాల హనుమాన్ వీడియోస్ చూసే పెరిగారు కదండి. సో వాళ్ళకి ఎంతో ఇంట్రెస్ట్గా ఉంటుంది. ఇలా డైలీ ఒక శ్లోకం చొప్పున నేర్పిస్తే చాలా మంచిదండి. వాళ్ళకి చదువు పట్ల ఏకాగ్రత కలుగుతుంది. అలాగే చిన్న చిన్న చికాకులు ఉన్నా, ఆరోగ్య సమస్యలు అలా ఏవి ఉన్నా కూడా పోతాయండి. ధైర్యం కూడా వస్తుంది. పిల్లలకి కూర్చోబెట్టి ఈవినింగ్ టైంలో, సంధ్య సమయం అంటారు కదండి, ఆ టైంలో 5:30 నుంచి 6 లోపు ఇలాంటి శ్లోకాలు నేర్పించండి, చాలా మంచిదండి. సో మీరు నేర్పిస్తారని ఆశిస్తూ నేను మిగిలిన 15 శ్లోకాలు ఈరోజు పాడి వినిపిస్తానండి.
దాసామూకాంభోజ దశశతభానుం శ్రీరామదూతం శిరసా నమామి. రామకథామృతరసనిర్భరాత్మం శ్రీరామదూతం శిరసా నమామి. వాల్మీకికృతవాక్యవరసరోహంసం శ్రీరామదూతం శిరసా నమామి. రామాయణ సరో రాజీవమూర్తిం శ్రీరామదూతం శిరసా నమామి. రామచంద్రపద రాజీవమధురం శ్రీరామదూతం శిరసా నమామి. రామభక్తగణరక్షాదీక్షం శ్రీరామదూతం శిరసా నమామి. రామలావణ్యాభ్రరాగమయూరం శ్రీరామదూతం శిరసా నమామి. అవిరత రామ నామామృతపానం శ్రీరామదూతం శిరసా నమామి. అంజనసతి హృత్కంజదినేశం శ్రీరామదూతం శిరసా నమామి. శ్రీ ఆంజనేయం శ్రితపారిజాతం శ్రీరామదూతం శిరసా నమామి. భద్రాచల రామ భద్రసమేతం శ్రీరామదూతం శిరసా నమామి. శ్రీకాకులేశ శ్రితమందారం శ్రీరామదూతం శిరసా నమామి. మోహనగణ పెదముత్తి వివాసం శ్రీరామదూతం శిరసా నమామి. తతసుందర రామదాసనిధానం శ్రీరామదూతం శిరసా నమామి. మా రామదూతం మనసా స్మరామి. రఘురామదూతం అగహం స్మరామి. మా రామదూతం మనసా స్మరామి. రఘురామదూతం అగహం స్మరామి.
సర్వే జనా సుఖినో భవంతు. ఇది అక్కడ ఉన్న లెటర్స్ని బట్టి అలా బాణి కుదిర్చామండి. మీ వీలుని బట్టి ఇదే రాగంలో పాడుకోవాలని లేదు, మీకు ఎలా వీలైతే అలా పాడుకోండి. సర్వే జనా సుఖినో భవంతు.